వృషభ రాశి వారికి 19, 20 తేదీల్లో ఇలానే జరుగుతుంది. అలానే కాకుండా మీకు చాలా వరకు కూడా నష్టం జరగబోతుంది. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల ఏంటంటేనండి మీరు చాలా ఇబ్బంది పడబోతున్నారు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి వృషభ రాశి వారు వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 19, 20 తేదీల్లో అండి ఇలా జరుగుతుందన్నమాట. ఏంటంటే కొంచెం మీకు ఇక్కడ సమస్య రాబోతుంది. సమస్య ఏంటంటే కనుక సృష్టించబోతున్నారు. ఈ సమస్య వల్ల మీరు చాలా వరకు కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఈ సమస్య మీకు ఏంటంటే పెద్ద తలనొప్పిగా కూడా మారబోతుంది. నష్టాలే జరుగుతాయి కానీ లాభాలు అయితే ఎక్కడ కూడా మీకు కనిపించట్లేదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి వృషభ రాశి వారు కొంచెం టెన్షన్స్తో అలానే కాకుండా కొంచెం బాధల్లో ఉన్నారు కదా, అలాంటి వ్యక్తులకు ఏంటంటే కనుక కొంచెం ఊరట కలిగే అంటే విషయం అని మనం చెప్పొచ్చు. అలాగే ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరికి ఎప్పుడు కూడా అండి వీరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఎక్కువగా తీవ్రంగా ఏంటంటే వీరు కష్టాలు పడుతూ ఉంటారు, అధికంగా శ్రమ పడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కష్టం కోసమే పుట్టామా అన్నట్టు కష్టపడుతూ ఉంటారు ఈ వృషభ రాశి వాళ్ళు. అలా ఏంటంటే కనుకనండి వీరికి కష్టం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలానే నష్టాలు కూడా అధికంగా జరుగుతాయి. భగవంతుడు వీరికి కష్టాలు ఇచ్చినప్పటికీ కూడా నష్టాలు కొంచెం తక్కువగా ఇస్తాడు. అలానే కాకుండా సంపాదన ఎక్కువగా ఇస్తాడు, కానీ ఇచ్చిన సంపాదన మొత్తం కూడా ఏంటంటే ఖర్చు అయిపోయేలాగా చేస్తూ ఉంటాడనమాట. అందుకే వృషభ రాశి వారు ఎంత కష్టపడి సంపాదించినా సరేనండి లాస్ట్కి వస్తే చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుందనమాట. అలాంటప్పుడు ఏంటంటే వీరు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎందుకు మా జీవితంలో మాకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇలా డబ్బు వచ్చి అలా పోతూ ఉంటుంది, అసలు మేమేం చెయ్యాలి అని ఏంటంటే ఆలోచనలు పడిపోతారండి. కానీ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారండి చాలా మంచి వ్యక్తులండి. వీరు ఏంటంటే కనుక ఎవరైనా వీరిని నమ్మినా లేకుంటే వీరు ఎవరినైనా నమ్మినా అండి వారి కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సరే వెనకాడరనమాట. అలాంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఒకరిపై నమ్మకం పెట్టుకున్నప్పుడు వారు ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తే మాత్రం అస్సలు కూడా సహించరండి. జీవితంలో వారి దిక్కు కూడా చూడకుండా ఉండగలుగుతారనమాట ఈ వృషభ రాశి వాళ్ళు. కానీ మోసాన్ని అలానే కాకుండా ఏంటంటే వీరిని అంటే చాలా వరకు కూడా నష్టం కలిగించే అంటే కొన్ని మాటలు కావచ్చు, వీరేంటంటే తట్టుకోలేకపోతారనమాట. కాబట్టి ఏంటంటే వృషభ రాశి వాళ్ళండి చాలా మంచి హృదయం కలిగిన వ్యక్తులండి. చాలా వరకు కూడా ఏంటంటే వీరి స్వభావం కావచ్చు, వీరి యాటిట్యూడ్ కావచ్చు, వీరేంటంటే చాలా మంచి వ్యక్తులు. ఉన్న దాంట్లోనే ఏంటంటే కనుక సంతోషంగా జీవించాలనే వ్యక్తులు అనమాట. లేని దానికోసం ఏంటంటే వీరు అంటే గొప్పలకు పోరు. అలానే కాకుండా ఉన్న దాంట్లో అంటే సంతోషంగా ఉండాలి, చక్కగా బ్రతకాలి, నలుగురిలో మాకు కూడా పేరు ప్రతిష్టత ఉండాలి అని కోరుకునే వ్యక్తులు ఈ వృషభ రాశి వారు. కాబట్టి ఏంటంటే ఈ వృషభ రాశి వారికి అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ 2 రోజుల్లో అండి చాలా వరకు కూడా నష్టాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే మీకు తీవ్రమైన ఇబ్బంది అయితే రాబోతుంది. ఆ ఇబ్బంది ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా 19వ తేదీన మీకు ఎలా ఉండబోతుందంటే కనుక కొంచెమంది ఇక్కడ ఏంటంటే కనుక బాధాకరం అని చెప్పొచ్చు. ఈ రోజంతా కూడా ఏంటంటే మీకు లాభాల కంటే కూడా నష్టాలే అధికంగా జరుగుతూ ఉంటాయి. మీరు ఒక దగ్గర పెట్టుబడి పెట్టారండి, బాగా పెట్టుబడి పెట్టారు. ఆ పెట్టుబడి వల్ల ఏంటంటే మీకు నష్టం కలిగిందనమాట. ఆ నష్టాన్ని మీరు ఆలోచించుకుంటూ కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి అనారోగ్య సమస్యలు తెచ్చుకున్నారని కూడా వృషభ రాశి పరంగా మనం చెప్పుకోవచ్చు. అంటే కొంతమందికి ఆల్రెడీ జరిగిపోయి ఉండొచ్చు, కొంతమందికి జరిగే అవకాశాలు అయితే 19వ తేదీన ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ఏంటంటే కనుకనండి పెద్ద మొత్తంలో డబ్బుని నష్టపోతే మీరు ఎక్కువగా కంగారు పడకండి. పోయిన డబ్బు తిరిగి మీ దగ్గరకు వస్తుంది, రాదని కాదు. కాకపోతే మీరు ఆలోచించుకుని కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళేసి మీ మైండ్ని ఖరాబ్ చేసుకుని మీరేంటంటే అనారోగ్య సమస్యల్ని తెచ్చుకోకండి. వృషభ రాశిలో ఉండే వాళ్ళకి ఏంటంటే కనుక ఎక్కువగా అండి హై బీపీ ప్రాబ్లం ఉంటుంది. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక వీళ్లకు అంటే చాలా వరకు కూడా ఆలోచన ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కొలెస్ట్రాల్ ప్రాబ్లం కూడా కొంతమందికి ఉండే ఉంటుంది, కొంతమందికి షుగర్ కూడా ఉంటుందన్నమాట. ఇలా ఈ వృషభ రాశి పరంగా చూసుకున్నట్టయితే ఇలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. కాబట్టి మీరేంటంటే టైంకు అంటే భోజనం చేయటం, అలానే కాకుండా టెన్షన్ లేకుండా ఉండటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం ప్రశాంతమైన వాతావరణాన్ని గడపటం, మీరు పని చేస్తున్నప్పుడు కూడా ఏం ఆలోచించకుండా పని మీదనే మీరు ధ్యాస పెట్టేసి చక్కగా పని చేసుకుంటే మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ మీరేంటంటే కనుక అధికంగా అండి మాకు ఇలా జరిగింది, మేము ఇలా మోసపోయాము అనేసి ఏంటంటే మీరు ఎక్కువగా ఆలోచించకండి. మోసపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు ఏంటంటే కనుక లాభం అందులో చేకూరుతుంది. అంటే లాభం అనేది మీకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. 19వ తేదీన మనం వృషభ రాశిని చూసుకున్నట్టయితే ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా అండి మీరు ఏంటంటే కొంచెం బాధలోనే ఉంటారు. ఇక్కడ ఏంటంటే మీరు చేసే పని కలిసి రాదు. విద్యార్థులకు కూడా ఇక్కడ అనుకూల సమయం అయితే లేదు. అలానే కాకుండా రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళకు కూడా అనుకూల సమయం అయితే కాదు. లేనిపోని నిందలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా వృషభ రాశిలో ఉండే వాళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా అండి ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే చాలా మోసపోతారండి. ఎక్కువగా వీరు నమ్ముతారనమాట. వీరిని నమ్మి ఏంటంటే కనుక ఒక ప్రాజెక్ట్ వరకు ఇవ్వటం కానీ, లేదంటే కనుక పెట్టుబడి పెట్టడం కానీ, లేకపోతే వీరిని నమ్మి మీరు అప్పు తెచ్చుకోవటం కానీ ఇలాంటివి చేస్తారు, లేదంటే అప్పు ఇవ్వటం కానీ చేస్తారు. కానీ వీరేంటంటే కనుక మిమ్మల్ని నిండా ముంచేస్తారనమాట. ఆఖరికి వచ్చేసరికి నాకేం తెలియదు అన్నట్టు చేతులు ఎత్తేస్తారు. వీరు మీ సొంత అంటే సొంత వాళ్లే అండి, దూరం వాళ్ళు కూడా కాదనమాట. ఈ వ్యక్తులు ఏంటంటే కనుక మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడతారని ఒక రకంగా చెప్పొచ్చు. ఈ రెండు అంటే పేర్లని ఇక్కడ కాదండి, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీకు బావ వరుస కావచ్చు, బామ్మర్ది వరుస కావచ్చు, లేదంటే మీకు సంబంధించిన ఒక మీ తోబుట్టులు కూడా కావచ్చు అండి. ఇక్కడ వీళ్ళ వల్ల ఏంటంటే మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అధికంగా వీరిని నమ్మకండి. ఎంతలో ఉంచాలో వీరిని అంతలో ఉంచండి. వీళ్ళకి అంటే ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వటం కానీ, లేదంటే పనిని అప్పచెప్పడం కానీ చేయకండి. ఆ పనిలో ఏంటంటే కావాలని వీరికి ఏంటంటే కనుక మీకు నష్టం కలిగిస్తారనమాట. చాలా వరకు కూడా మీ బాధని ఏంటంటే చూడాలి, కళ్ళారా వీళ్ళు బాధపడేది మేము చూడాలి అంటే అనుకోని ఏంటంటే కనుక నష్టం కలిగించే అవకాశం అయితే ఇక్కడ మీ రాశి పరంగా మనకు తెలియజేయడం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా సరే పెట్టుబడి పెట్టారు, ఇప్పుడు ఒక చిట్టి వేసుకున్నా, లేదంటే వారి దగ్గర డబ్బు దాచాం, వారి త్రూ మనం ఏంటంటే కనుక అప్పుని తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏంటంటే కనుక కావాలనే సరే ఆ అప్పును అడిగిపిస్తారు. మన దగ్గర డబ్బు లేనప్పుడు చూసి మనం బాధపడుతున్నాం కదా, అదొక ఆనందం అనమాట ఆ వ్యక్తులకు. అలానే కాకుండా ఆ వ్యక్తులకు కొంచెం ఏంటంటే కనుక ఒక సరదా, మనం బాధపడేది వాళ్ళకి ఏంటంటే కనుక కొంచెం సరదాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి వ్యక్తులను ఏంటంటే కనుక మీ జీవితంలో నుంచి, మీ కుటుంబ సభ్యుల నుంచి కొంచెం దూరంగా పెట్టండి. ఇలాంటి వాళ్ళకి ఏంటంటేనండి మీ దరిదాపుల్లో కూడా రానివ్వకండి. ఈ వ్యక్తులు ఎప్పుడు కూడా మీకు ఏంటంటే కనుక మోసం అంటే చెయ్యాలని చూస్తూ ఉంటారు. మీ ముందు మంచిగా మాట్లాడతారు, కానీ మీ వెనక చేసేవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని ఎలా దెబ్బతీయాలి, మిమ్మల్ని ఎలా దెబ్బ కొట్టాలి, మిమ్మల్ని ఎలా కించపరచాలి, మీ ముందు ఏంటంటే కనుక జాలి దయలాగా ఇలా చూపిస్తూ ఉంటారు. కానీ మీ వెనక మాత్రం రాక్షస రూపాన్ని కలిగి ఉంటారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఏంటంటే కనుక అధికంగా ఎవరిని నమ్మకండి. ఎవ్వరు కూడా అండి మిమ్మల్ని అంటే ముందు పాపం అంటారు, వెనక మాత్రం బాగయింది ఇలా అనుకుంటూ ఉంటారనమాట. ఇలాంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్త పడండి. ఈ 2 రోజులు అంటే 2 రోజులు అంటే 19వ తేదీ 20వ తేదీన 21వ తేదీ వరకు ఏంటంటే కనుక కొంచెం మీరు జాగ్రత్త వహిస్తే సరిపోతుందనమాట. అలానే కాకుండా ఈ 2 రోజుల్లో ఇంకా మీకు ఇలానే ఉంటుందండి. కొంచెం ఏంటంటే కనుక ఆలోచన ఉంటూ ఉంటుంది, కొంచెం బాగా ఆలోచించుకుంటారు. డబ్బు పోయింది, చాలా ఇబ్బంది కలుగుతుంది, మాకు అసలు పనులు లేవు, కొంచెం నష్టం జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, ఏం చెయ్యాలి అనేసి ఏంటంటే కొంచెం మీరు ఏంటంటే ఆలోచించే అంటే ఆలోచనలో పడిపోతారు, ఆలోచిస్తారు. సమయానికి భోజనం చేయడు కానీ సమయానికి భోజనం చేయండి. అలానే కాకుండా ఏంటంటే 2 రోజులు బాగాలేదనుకోండి, మూడో రోజు ఖచ్చితంగా బాగుంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం మీరు ఏంటంటే ఓపిక పట్టండి. మీకు ఏంటంటే ముందే సహనము ఓపిక చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఇది కూడా కొంచెం ఓపిక పట్టేసుకోండి, సర్దుకుంటుందంతా కూడా. కానీ 19 పరంగా మనం చూసుకున్నట్టయితే మీకు అంతగా అయితే కలిసి రాదు. ఇక 20వ తేదీన చూసుకున్నట్టయితే 20వ తేదీన కూడా అండి 4 గంటల వరకు అయితే మీకు బాగాలేదు. కానీ మిగతా 4 గంటల నుంచి రాత్రి 10-11 గంటల వరకు బ్రహ్మాండంగా ఉంది. ఇబ్బందులు అయితే లేవు, పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకేంటంటే కనుక ఈ ఒక ఉదయం లేచినప్పటి నుంచి కూడా మనము చూసుకున్నట్టయితే కొంచెం వ్యాపారం చేసే వాళ్ళకైతే ఇక్కడ కొంచెం ఇబ్బందికరమైన సమయం అని చెప్పొచ్చు. కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే విద్యార్థులకు కొంచెం బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే ఏముండదు. కాకపోతే అంత ఉండదనమాట. ఇప్పుడు 100%లో విద్యార్థులకు ఏంటంటే కనుక ఒక 70% బాగుండే అవకాశం అయితే ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళకు కూడా కొంచెం బాగానే ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. అంటే అంత బాగుండదు, అంత చెడుగా ఉండదు, అంత మంచిగా ఉండదు, కొంచెం మధ్య రకంగా ఉంటుంది. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్లకు కొంచెం ఏంటంటే అనుకూలించే సమయం కాదని ఒక రకంగా మనం చెప్పొచ్చు. వృత్తుల్లో ఉండే వాళ్లకు కొంచెం అంటే ఒక 10% బాగుంటే, వ్యాపారం చేసే వాళ్ళకైతే ఇక్కడ ఏంటంటే కనుకనండి 100కి 100% లాస్ అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్త వహించండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వ్యాపారం చేసే దగ్గర కూడా ఏంటంటే మీరు కొంచెం అంటే జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇంటి పరంగా కూడా కొంచెం బాగానే ఉంటుంది. మీకు అనారోగ్య సమస్య వస్తుంది అనుకున్నాం కదా, అనారోగ్యం అంటే ఏమీ లేదండి, మనం ముందే చెప్పాం కదా, ఇట్లా బీపీ హై అవ్వటం, లేదంటే మెడనరాలు బాగా గుంజడం, కాళ్ళు చేతులు లాగటం, లేదంటే కనుక మీకు బాగా జ్వరం రావటం, ఇదైతే మీరు 20వ తేదీన చూసుకోగలుగుతారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఇదేం పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు, వెంటనే తగ్గిపోతుంది ఒక టాబ్లెట్ వేసుకుంటే. కానీ అది కూడా రాకుంటే కొంచెం మీరు బెటర్గా ఫీల్ అవుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న జాగ్రత్తలు వహించండి. అలానే కాకుండా ఏంటంటే మీరు అంటే కొంచెం కేర్ తీసుకోండి. అలానే కాకుండా ఏది కూడా ఎక్కువగా ఆలోచించకండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి. అలానే కాకుండా ఏంటంటే ఇతరులపై ఎక్కువగా నమ్మకం పెట్టుకోకండి. మీ కుటుంబ సభ్యులతో ఏంటంటే కనుక మీ అన్న వాళ్ళు అంటే మీ పిల్లలు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, కొంచెం మాట్లాడేటప్పుడు ఏంటంటే కొంచెం మెల్లగా మాట్లాడండి. మీరు కోపం మొత్తం కూడా తెచ్చేసి వారి మీద రుద్దేసి వారితో గొడవ పెట్టుకోవడం ఇలాంటివి చేయకండి. కొంచెం ఏంటంటే మాట్లాడేటప్పుడు కొంచెం నిదానంగా మాట్లాడేయండి, సరిపోతుంది. గొడవలు లేకుండా అంటే ఇంటి పరంగానైనా కొంచెం హ్యాపీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీ పరంగా చూసుకున్నట్టయితే ఈ విధంగా మనము వృషభ రాశి పరంగా అయితే ఇలా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసేసుకుంటే సరిపోతుంది. కావున ఏంటంటే కనుకనండి మీరు జాగ్రత్తలు వహించండి, టైంకు ఆహారం తీసుకోండి, మంచి తాగండి, టైంకు నిద్రపోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ సొంత వ్యక్తులను కొంచెం దూరం పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే ఈ వ్యక్తులను అస్సలు కూడా నమ్మకండి. వీరి వల్ల మీకు నష్టమే కానీ లాభం అయితే ఉండదండి.